ఏ స్తోత్రం చేసినా భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. నిర్మలమైన మనస్సుతో ఏకాగ్రతతో చేస్తే దాని ఫలితం మనకు దొరుకుతుంది. లక్ష్మీ స్తవం పఠించిన వారికి కుబేరులవుతారు, రాజరాజేశ్వరులు అవుతారు. లక్ష్మి వాళ్ళ ఇంట్లో నివాసం ఉంటుంది. 5 లక్షల సార్లు భక్తితో పఠిస్తే స్తోత్ర సిద్ధి కలుగుతుంది. పోయిన రాజ్యం తిరిగి పొందడానికి దేవేంద్రుడు చేసిన స్తవం ఇది, లక్ష్మీ స్తవం. నమః కమలవాసిన్యై నమో నమః. కృష్ణప్రియాయై సతతం మహాలక్ష్మై నమో నమః. పద్మాసనాయై పద్మిన్యై వైష్ణవై చ నమో నమః. సర్వసంపత్స్వరూపిణ్యై సర్వారాధ్యాయై నమో నమః. హరిభక్తిప్రదాత్రై చ హర్షదాత్రై నమో నమః. కృష్ణవక్షస్థితాయై చ కృష్ణేశాయై నమో నమః. చంద్రశోభాస్వరూపాయై రత్నపద్మే చ శోభనే సంపత్యధిష్టాతృ దేవ్యై మహాలక్ష్మీదేవ్యై నమో నమః. నమో బుద్ధిస్వరూపాయై బుద్ధిదాయే నమో నమః. ఈ లక్ష్మీ స్తవం ప్రతిరోజు చేసుకోవచ్చు. త్రిసంధ్యలలో అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో ఈ లక్ష్మీ స్తవం చేసినట్లయితే ఎక్కువ ఫలితాలు పొందగలుగుతాం.